కార్పొరేషన్ పరిధిలోని పదవ డివిజన్ కొప్పోలు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి శ్రీకారం చుట్టారు. పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని బాలినేని ప్రారంభించారు. అనంతరం పలు అభివృద్ధి పనులకు శిలాఫలకాల్ని ఆవిష్కరించారు. పార్కు అభివృద్ధికి అరవై లక్షలు, అంబేద్కర్ ఆడిటోరియానికి డెబ్బై లక్షలు, రోడ్లు కాలువలకు యాభై లక్షల రూపాయలతో వెచ్చించడం జరిగిందని బాలినేని అన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఓడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, కమిషనర్ జస్వంతరావు, స్థానిక కార్పొరేటర్ బెంగళూరు నర్సయ్య, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, నగర అధ్యక్షుడు కటారి శంకర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి మన ఒంగోలు ఎమ్మెల్యే వాసన్ గారు సాధించి మొన్నటి వ్యతిరేక వాతావరణంలో దాన్ని వెలుగు అధ్యక్ష. వాసన్న అంటే మాట ఇస్తే మాట తప్పడు అని మరి మరీ నిరూపించుకున్నాడు. అందువల్ల మనం అందరం కృతజ్ఞతలు పాడుతూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.